చేపల కోసం వలవేస్తే చేపలే పడతాయి కానీ ఇంకేం పడతాయి అనుకుంటున్నారా? అయితే మీరు వలలో కాలేసినట్టే. ఒక్కోసారి చేపలకు బదులు మీరు ఊహించని జీవులు కూడా పడతాయి. అలాంటి అనుభవమే ఎదురైంది బీహార్లోని మత్స్యకారులకు. చేపల కోసం ఏర్పాటు చేసిన వలలో చిక్కిన వాటిని చూసి దెబ్బకు హడలెత్తిపోయారు. బీహార్లోని బంకా జిల్లా అమర్పూర్ బ్లాక్లోని డిగ్గీ గ్రామంలోని పాన్ ఆనకట్ట వద్ద గ్రామస్తులు చేపలు పట్టడానికి వల లాంటిది ఏర్పాటు చేశారు. సోమవారం ఉదయం వలలో చేపలు ఏమైనా చిక్కాయేమో అని చూసేందుకు వెళ్లాడు ఓ వ్యక్తి. అందులో కొన్ని చిన్న చేపలతో పాటు నాగుపాము బుసలు కొడుతూ కనిపించడంతో దెబ్బకు షాక్ అయ్యాడు. వెంటనే ఇతర గ్రామస్తులకు విషయం చెప్పాడు. దీంతో అక్కడ పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారు. గ్రామస్తులు ఆ పామును చంపకూడదని నిర్ణయించుకున్నారు. అలా చేస్తే పాపం తగులుతుందని భావించారు. అందుకే పామును జాగ్రత్తగా వల నుంచి విడిపించి సమీప అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. ఈ ఆనకట్ట వద్ద ఇలాంటి సంఘటన జరగటం ఇదే మొదటిసారి అని స్థానికులు తెలిపారు. ఈ ఘటన ఆ ప్రాంతమంతా చర్చనీయాంశంగా మారింది. గ్రామస్తులు చేసిన పనిని వన్యప్రాణి ప్రేమికులతో పాటు అటవీ సిబ్బంది అభినందిస్తున్నారు.